చదువుకున్న కాకిపిల్ల. మనందరికీ తెలిసిన కాకి నక్క కథ పంతొమ్మిది వందల నలభై ఎనిమిది జనవరి చందమామలో వచ్చింది. మరొక్కసారి విందాం రండి. అనగనగా ఒక కాకి, దానికొక పిల్ల. ఈ రోజుల్లో అందరి పిల్లలు చదువుకుంటూ ఉంటే నా పిల్లకి మాత్రం ఏం తక్కువ అని కాకి తన కాకి పిల్లను బడికి పంపి చదువు చెప్పించింది. గొంతు బాగున్న వాళ్ళు బాగోలేని వాళ్ళు కూడా సంగీతం నేర్చుకోవటం చూసి నా కూతురికి సంగీతం చెప్పిస్తానని కాకి పిల్లకి కాకి సంగీతం చెప్పించింది. అందంగా ఉన్నవాళ్ళు లేని వాళ్ళు కూడా నాట్యం నేర్చుకుంటూ ఉంటే నా పిల్ల మాత్రం తీసిపోయిందా ఏంటి అని కాకి పిల్లకు నాట్యం నేర్పించింది. ఇలా మూడు విద్యల్లో కాకి తన పిల్లని తయారు చేసింది. ఎలాగైనా కాకి పిల్ల కాకికి ముద్దు కదా. ఇలా ఉంటుండగా కాకిపిల్ల ఒక రోజున ఒక మాంసం ముక్క తెచ్చుకొని చెట్టు కొమ్మ మీద కూర్చొని నములుతోంది. అది ఒక నక్క చూసింది. నక్కకి జిత్తులు పుట్టుకతో వచ్చిన బుద్ధులు కదా. కాకిపిల్లను మోసం చేసి ఎలాగైనా ఆ మాంసం ముక్క కాజేద్దాము అనుకుంది. కాకిపిల్ల కూర్చున్న చెట్టు దగ్గరికి వెళ్ళి కాకిపిల్లను చూసి, ఏం మరదలా, బాగా చదువుతున్నావా అని అడిగింది. కాకిపిల్ల చదువులు నేర్చింది కదా, అందుచేత నక్క జిత్తులు దానికి తెలుసు. పైగా పూర్వం ఒక నక్క ఒక కాకిని మోసం చేసి దాని నోట్లో ఉన్న మాంసం ముక్కను కాజేయడం కథ కూడా కాకిపిల్ల రెండవ తరగతిలోనే చదువుకుంది. అంచేత నక్క మోసం కాకిపిల్లకి తెలుసు. నక్క అడిగిన ప్రశ్నకు జవాబు చెబితే తను నోరు తెరవాల్సి వస్తుంది. అప్పుడు నోట్లో మాంసం ముక్క కింద పడిపోతుంది. దానిని కాస్త నక్క నోట్లో వేసుకొని పోతుంది. ఆ సంగతంతా కాకిపిల్ల చదువుకున్నది గనక ఆలోచించుకొని నక్క అడిగిన ప్రశ్నకు జవాబు చెప్పకుండా అవునని తలూపింది. నక్క తన ఎత్తు సాగలేదని ఇంకా కొంచెం పెద్ద ఎత్తు వేద్దాము అనుకుంది. మరదలా, నువ్వు సంగీతం నేర్చుకున్నావట కదా, బాగా పాడగలవట. నాకు సంగీతం అంటే చాలా ఇష్టం, ఒక పాట పాడు మరదలా అంది నక్క. పొగడ్త అంటే ఎవరైనా చెవికోసుకుంటారు కదా. నక్క పొగడ్తకు కాకిపిల్ల కొంచెం ఉబ్బిపోయి పాట పాడింది. అయితే చదువుకున్న కాకిపిల్ల కదూ, అంచేత నోట్లో ఉన్న మాంసం ముక్కను ముందుగానే తన కాలి గోళ్లతో తీసి పట్టుకొని పాట పాడింది. నక్క కోరిక పాపం ఈసారి కూడా నెరవేరలేదు. కాకిపిల్లను మోసం చేయటం ఎలాగా అని ఆలోచించి ఇంకాస్త పెద్ద ఎత్తు వేద్దామని ఇలా అంది. మరదలా, ఎంత బాగా పాడావే, ఆహా, నా చెవుల తుప్పు వదిలిపోయిందంటే నమ్ము. కానీ ఇంకొక కోరిక కూడా తీరుద్దువు. నువ్వు నాట్యం నేర్చుకున్నావట కదా, చాలా బాగా నాట్యం చేస్తావట.
ఒక్కసారి నాట్యం చేయొద్దు, చూసి ఆనందిస్తాను అంది. ఈ మాటలు వినేటప్పటికి కాకిపిల్ల ఉబ్బి తబ్బిబ్బైపోయింది. తన సంగీతాన్ని తన నాట్యాన్ని మెచ్చుకున్న వాళ్ళే ఎవ్వరూ లేరు ఇప్పటి వరకు. నక్కబావ ఇంతగా మెచ్చుకుంటున్నాడు, నక్కబావను సంతృప్తిపరచాలి అనుకుంది. అయితే మరి మాంసం ముక్క మాటో, చదువుకున్న కాకిపిల్ల కదా, అంచేత ఆహారం విషయంలో అజాగ్రత్త పనికిరాదని దానికి తెలుసు. అందుకని బాగా ఆలోచించి గోళ్ళతో పట్టుకున్న మాంసం ముక్కను మళ్ళీ నోట్లో పెట్టుకుని నాట్యం చేసింది. కాకిపిల్ల నాట్యం చూస్తూ ఉన్నంతసేపు నక్కకు ఒకటే ఆలోచన, ఆ మాంసం ముక్కను ఎలా కాజేద్దామా అని. ఇంతకు దాని ఎత్తు పారనే లేదు. కాకిపిల్ల నాట్యం అయిన తర్వాత నక్క ఆఖరి ఎత్తు వేద్దామని ఇలా అంది. మరదలా, ఆహాహాహాహా, ఎంత మంచి పాడావు, ఎంత బాగా నాట్యం చేశావు, నిజంగా ఇవాళ నాకు సుదినం. అయితే ఇంకొక చిన్న కోరిక ఉంది, ఆ కాస్త తీర్చావంటే అపరిమితమైన ఆనందంతో ఇంటికి వెళ్తాను. ఇవాళ నేను పొందే తృప్తికి ఇక నాకు ఈనాటికి అన్నం కూడా అక్కర్లేదు. అయితే మరదలా, నా కోరిక ఏంటంటే నీ ఆట పాట కలిసి చూడాలనుంది. పాట పాడుతూ నాట్యం చేయి మరదలా, హాయిగా ఆనందిస్తాను. కాకిపిల్ల నక్క పొగడ్తకు చెప్పలేనంత పొంగిపోయింది. కానీ పాట పాడుతూ నాట్యం చేస్తే మాంసం ముక్కనేం చేయాలి? చదువుకున్న కాకిపిల్ల కదా, ఆలోచించి నక్కబావతో ఇలా అంది. నక్కబావా, పాడి నాట్యం చేసి ఇప్పటికే అలసిపోయాను. ఇంకా పాట పాడుతూ నాట్యం చేయాలంటే ఒంట్లో శక్తి ఉండాలి కదా. అందుచేత ఈ మాంసం ముక్కను కాస్త తిని నీ కోరిక తీరుస్తాను ఉండు అంది. ఈ మాటలు వినేటప్పటికి నక్కకు ఇంకా లాభం లేదు అనిపించింది. ఆ మాంసం ముక్క కోసమే కదా కర్ణ కఠోరమైన కాకిపిల్ల పాట విన్నది, అసహ్యమైన నాట్యాన్ని చూసింది అనుకుని, మరదలా మళ్ళీ వస్తాన్లే, ఈ లోపల నువ్వు మాంసం ముక్క తినడం కానీ అని చెప్పి బయలుదేరిపోయింది. కానీ కాకిపిల్ల అంతటితో వదులుతుందా? మాంసం ముక్కను గుటుక్కున మింగి పోతున్న నక్కబావను పిలిచి సంగీతం పాడుతూ నాట్యం చేయసాగింది. చూడక వినక తప్పలేదు ఈసారి నక్కబావకి. కథ సమాప్తం. చిన్నప్పుడు విన్న ఈ కథ మీకు మళ్ళీ గుర్తొచ్చిందా? ఇక ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.